தமிழிசை பார்த்து இரான் பாய் அமெரிக்கா கார்டினி இரான் பாய் அமெரிக்கா கார்டினி ఇరాన్పై అమెరికా వేసిన దాడిని అది సామ్రాజ్యవాద దాడి అని భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ గుర్తిస్తుంది అది పశ్చిమాసియాలో ఆసియాలో చాంతి నెలకొత్తం లేకుండా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇరాను ఇరాన్ ఎక్కడ ముందుకు వస్తారో ఈ యుద్ధము మూడవ ప్రపంచ యుద్ధంగా ఎలా మారుతుందో అనే భయపడే ఈరోజు ఈరోజు అమెరికాని కోరుకుంటున్నాం అలాగే అమెరికాలో పౌరులు కూడా మేము శాంతిని కోరుకుంటామని మనకు కానీ వాస్తవానికి అది కాదు అమెరికా యూరోప్ ప్రజలు కూడా చైతన్యంతో ఉంటారు వాళ్ళ సామ్రాజ్యవాద పెట్టుబడిదారి విధానానికి ఎలా ఎలా ఆటంకం కలుగుతారో వాళ్ళ లౌక్యం ఏ సామ్రాజ్యవాదం ఏ పెట్టుబడి విధానం వల్ల యూరోప్ అమెరికా ప్రజలు ఇక సంతొమ్మిది సెంట్ర దానికి ఆటంకం కలుగుతుందని ఆ ప్రజలు అందించారు ఈ సామ్రాజ్యవాదం రచించేంత వరకు ఈ సామ్రాజ్యవాదానికి ఎవరైతే తొత్తులుగా ప్రజల్లో కూడా ఒక భాగం వాళ్ళకు అనుకూలంగా యూరోప్ అమెరికా ప్రజలు ఉన్నారు ఇరాక్ మీద అనుబాంబులు ఇరాక్ మీద బాంబులు వేసి అమెరికా ఇప్పుడు శాంతి మంత్రం తెల చెప్తుంది ఈ శాంతి మంత్రంలో కూటక మంతము ఇద్దరు గూఢ ప్రపంచాలని భయం భయంతో మాత్రమే అమెరికా ఈ నిర్ణయం తీసుకుంది ఇక నిర్ణయం తీసుకుంది ఇద్దరు మిగతా ఆసియా దేశాలు ఇందులో వాములు అయితే భయంతోనే ఆ నిర్ణయిస్తుంది తప్ప వాస్తవాన్ని కాదు కొన్ని రోజులు యుద్ధాన్ని విరమించి మళ్ళీ యుద్ధం మొదలు పెట్టారు ఈ యుద్ధం వల్ల ఈ దేశంలో గతంలో ఈ దేశ ప్రజల అనుబా ఉంది ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల ఇదే ఈ దేశంలో పాన్ ధరలు ఇంకా ఏదైతే నూడే ధరలు విపరీతంగా జరిగినాయి క్రూడాయిల్ ధరలు జరిగినాయి చాలా చాలా విశావసర వస్తుల ధరలు జరిగినాయి మళ్ళీ ఇదే యుద్ధం జరిగితే యుద్ధం ఇలా కొనసాగితే ఈ దేశంలో కార్మికులు పేద చోటు పరిచే పరిస్థితి ఉండదు కనుక యుద్ధాన్ని విరమించాల్సిందే తాత్కాలికంగా కాదు సాక్షితంగా యుద్ధ విరమణ జరగాలి తాత్కాలికంగా యుద్ధాన్ని విరమించినటువంటి ప్రకటించు అది ముఖ్య అది ముఖ్యంగా అవి సాశ్వతంగా ఒప్పందం జరగాలి సాశ్వతంగా యూనియన్లో ఒప్పందం జరగాలి పశ్చిమాచ శాంతి నెలకొనాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది తాత్కాలికంగా మీ దేశ ప్రజలను అమెరికాలో తీసుకొచ్చి మేము శాంతిని కోరుకుంటామని కాదు నిజంగానే శాంతిని కోరుకుంటే నిజంగానే సామ్రాజ్యవాదానికి మీరు వ్యతిరేకం ఉంటే ఆ నిదానాలతో మీరు బతికినండి తప్ప మీరు భూటాక్ వినాదంతో వెలిగి రాకండి ఈ దేశ ప్రజలు ఈ దేశ ప్రజలు అమాయకులు కాదు దైత కోరుతున్న వాళ్ళు ఇదే కొనసాగుతూ నిత్యావసర పెరుగుతాయి ఈ ప్రభుత్వానికి దగ్గర తీస్తాం ఇన్నేళ్ళు ఇన్ని ఇన్ని వారాలు యుద్ధం జరుగుతున్న మోడీ మీరు ఉన్నారు ఉండరు ఇది మంచిది కాదు మోదీ కూడా మౌనం తీరి ఖచ్చితంగా మాట్లాడే అవసరం ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏ అంతైనా సరే మేము ముందుకు వస్తాం ఖచ్చితంగా ప్రజలు తెలియజేస్తాం ప్రజలు ధైర్యతో పొరుస్తాం దేవుడు ఉన్నది పది మంది కావచ్చు ప్రజల దగ్గర మేము వెళ్తాం వెళ్ళి ప్రజలకి ప్రయత్నం చేసి ఈ యుద్ధాలు ఎందుకు చేస్తారు యుద్ధాల వల్ల మనకి జరిగే నష్టం ఏంటి అది ఖచ్చితంగా వాళ్ళని వివరిస్తాం ఈ అవకాశం ఇచ్చిన